స్టార్టింగ్ నుండే చెప్పమంటారా?
Okay, start.
Hi అండి. నా పేరు అన్నపూర్ణ. ముందుగా మదర్స్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్క తల్లిదండ్రులకి. ఇంకొకటేంటంటే ఇవాళ మన ప్రపంచం మారుతున్న కాలానికి అనుగుణంగా పొల్యూషన్‌కి మనం తీసుకునే ఫుడ్‌కి అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెర్బల్స్ వాడాలని కోరుకుంటున్నానండి. ఈ వాడకం తగ్గిపోయి చాలా మంది చాలా ట్రబుల్స్ తోటి ఉంటున్నారు. సోరియాసిస్ కానీ, స్కిన్ డిసీజ్ కానీ, హెయిర్ ఫాలింగ్ సమస్యలు బాగా ఎక్కువ ఉంటున్నాయి. వాటన్నిటిని నిర్మూలించి అరికట్టాలంటే మనం ఖచ్చితంగా మళ్ళీ న్యాచురల్ ప్రొడక్ట్స్ వాడాలని నేను కోరుకుంటున్నాను. మన దగ్గర సోప్స్ కానీ, షాంపూస్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, పౌడర్స్ కానీ ఇవన్నీ కూడా మన హెల్త్ అండ్ బ్యూటీ కాన్సెప్ట్‌లో మనం తయారు చేయడం జరుగుతుంది. వీటిని వాడటం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటామండి. చాలా అందంగా కూడా ఉండటానికి మీరు బావుంటారు. ఇవి వాడాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నాను. I mean నా దగ్గరే కొనాలని నేను అనుకోవట్లేదు. ఎక్కడైనా సరే న్యాచురల్. తిరిగి మళ్ళీ మన తరం ఎక్కడికి వెళ్ళాలంటే అమ్మమ్మ వాళ్ళ కాలంలోకి మనం వెళ్తే తప్ప మన ఆరోగ్యం మన చేతుల్లో లేదండి. దయచేసి రోడ్డు మీద ఫుడ్‌లు అవి తినొద్దు. ఇంట్లో హోమ్లీగా తినండి. ఫోన్ కొంచెం విడిచిపెడితే బావుంటుందని కోరుకుంటూ మరొకసారి మీ ముందుకి మీ అను. Thank.